ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం పదహారవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం పదహారవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే మోయాబు పాపముపై దేవుని యొక్క తీర్పు. మోయాబు పాపంపై దేవుని యొక్క తీర్పు. మొదటి ఐదు వచనాలు మనం చూస్తే, మొదటి వచనం, అరణ్యపు తట్టునున్న సెల నుండి దేశము నేలి వారికి తగిన గొర్రె పిల్లలను కప్పముగా సీయోను కుమార్తె పర్వతమునకు పంపుడు. ఇక్కడ మోయాబు వారు ఇశ్రాయేలీలకు అంటే దేవుని ప్రజలకు కప్పము కట్టేవారుగా ఉండేవారు. వాళ్ళు దావీదు కాలంలో సమూయేలు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో మనం చదివితే దావీదు మోయాబీయులను ఓడించాడు. మోయాబీయులను ఓడించాడు. రాజుల రెండవ గ్రంథం మూడో అధ్యాయం చూస్తే నాలుగో వచనం, రాజుల రెండవ గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం, మోయాబు రాజైన మేష అనేకమైన మందలు గలవాడే లక్ష గొర్రె పిల్లలను, బొచ్చుగల లక్ష గొర్రె పొట్టేళ్లను ఇశ్రాయేలు రాజునకు పన్నుగా ఇచ్చుచుండేవాడు. అయితే ఆహాబు మరణమైన తర్వాత మోయాబు రాజు ఇశ్రాయేలు మీద తిరుగుబాటు చేశాడు. మోయాబు తిరుగుబాటు చేశాడు.
ఇక్కడ ఆధ్యాత్మికంగా మనం ఆధ్యాత్మిక కోణంలో ఆలోచన చేస్తే గొర్రె పిల్లలు దేవుని బలి కొరకు ఉపయోగించేవారు. అంటే బలి అర్పించమని దేవుని యొక్క పిలుపు అన్నమాట. ఇక్కడ మన భాగంలో చదివితే, తగిన గొర్రె పిల్లలను కప్పముగా సీయోను కుమార్తె పర్వతాలకు పంపించండి. అయితే వాళ్ళు ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. అంటే దీన్ని ఆధ్యాత్మికంగా ఆలోచన చేస్తే మీరు బలి అర్పించండి అని దేవుడు పిలిచాడు, కానీ వారు లోబడిన వారు కాదు. మారు మనసు పొందనందుకు దేవుని తీర్పు ఉంది. మరి ఇక్కడ ఇలా లోబడ లోబడనందుకు కీర్తనలో రెండవ కీర్తన మనం చదువుతాం. రెండవ కీర్తనలో పదవ వచనం చదివితే, కాబట్టి రాజులారా వివేకులైయుండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించుడి, ఆయన కోపం త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరందరూ త్రోవ తప్పి నశించెదరు. ఆయనకు ఆయనను ఆశ్రయించి వారందరూ ధన్యులు అంటాడు. కాబట్టి ఇక్కడ లోబడనందుకు వారు పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండవ వచనం చదివితే, గూటి నుండి చెదరి ఇటు అటు ఎగురు పక్షుల వలె అర్నోను రేవుల వద్ద మోయాబు కుమార్తెలు కనబడుదురు. గూటి నుండి చెదరి ఇటు అటు ఎగురు పక్షుల్లాగా మోయాబు కుమార్తెలు కనబడుతున్నారు. లోబడ లోబడనందుకు వాళ్ళు దుస్థితి మనం చూస్తున్నాం. అందుకే వాళ్ళ మీదకి దేవుడు శత్రువుని పంపిస్తున్నాడు. శత్రు సైన్యాలు దండెత్తి వస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఆ దేశాన్ని విడిచిపెట్టి పారిపోయి కనీసం యూదాలోనైనా తమకు భద్రత దొరుకుదో దొరుకుతుందేమో అన్న ఆశతో వాళ్ళు పారిపోవాల్సిన దుస్థితి ఏర్పడింది. మూడో వచనం నాలుగో వచనం చదివితే, ఆలోచన చెప్పుము, విమర్శ చేయుము, చీకటి కమ్మినట్లు మధ్యాహ్నమున నీ నీడ మా మీద ఉండనీయము, చెదరిన వారిని దాచిపెట్టుము, పారిపోయిన వారిని పట్టియకుము, నేను వెలివేసిన వారిని నీతో నివసింపనిమ్ము, దోచుకుని వారు వారి మీదకి రాకుండానట్లు మోయాబీయులకు ఆశ్రయముగా ఉండుము. బలత్కారులు ఓడిపోయిరి, సంహారము మానిపోయెను, అణగద్రొక్కువారు దేశంలో లేకుండా నశించిరి. కాబట్టి మోయాబీయులకు ఇశ్రాయేలీయుల వారి మధ్య వారు ఉండాల్సినటువంటి పరిస్థితి, వారికి ఆశ్రయము ఆశ్రయ ఆశ్రయించవలసిన పరిస్థితి వారికి ఏర్పడింది. అందుకే మూడవ వచనంలో మనం చదువుతాం, నీ నీడ మా మీద ఉండనిమ్ము. కాబట్టి వారి పైకి దండెత్తి వస్తున్న సైన్యాల నుండి యూదాలోనైనా తమకు భద్రత దొరుకుతుందేమో అన్న ఆశతో మోయాబీయులు ఉన్నారు. అయితే ఈ ఈ వచనాలు, ఈ మూడు నాలుగు వచనాలను ఉద్దేశించి మనం గ్రహిస్తే ఆనాడు వారికి నీడ లేదు, ఆశ్రయం లేదు మోయాబు వారికి. నీ నీడ మా మీద ఉండనిమ్ము అని వాళ్ళు బ్రతిమలాడుకుంటున్నారు. మేము చెదరిపోయాం, మమ్మల్ని దాచిపెట్టు అంటున్నారు. మేము శత్రువులకు దొరకకుండా పారిపోయాం, మళ్ళీ మమ్మల్ని శత్రువులకు పట్టియవద్దు అంటున్నారు. ఇక్కడ మా నీ నీడ మా మీద నుండి ఆధ్యాత్మిక కోణంలో మనం ఆలోచన చేస్తే మన నీడ క్రీస్తే, మన నీడ క్రీస్తే. ఇరవై ఐదో అధ్యాయం మూడో వచనం, భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు బీదలకు శరణ్యముగా ఉంటివి, దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలి వాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటుంది. దేవుడే మన ఆశ్రయం, మన నీడ. ముప్పై రెండవ అధ్యాయం యెషయా గ్రంథం రెండవ వచనం, మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలి వానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. ఇక్కడ రాజు అయినటువంటి ప్రభువును గూర్చి చెప్పబడిన మాట. కాబట్టి మన నీడ క్రీస్తే.
ఎవరిని ఆశ్రయించినా మనకు మేలు జరగదు. మన నీడ, మన ఆశ్రయం ఆయన. యెజెబెలు దేశంలో ఉండేటువంటి ప్రవక్తలను నిర్మూలన చేస్తా ఉంటే అహాబు గృహ నిర్వాహకుడైనటువంటి ఓబద్యా వంద మందిని గుహలలో దాచి వారికి అన్నపానాలు ఇచ్చి పోషించాడు. కాబట్టి దేవుడే ఆశ్రయం. శత్రువు తరుముతా ఉన్నప్పుడు దేవుడే మన ఆశ్రయం, ఆయనే మన నీడ, ఆయనే మనకు శరణ్యం. కాబట్టి ఈ లోకంలో మనల్ని ఆదరించేవాళ్ళు, మన గురించి పట్టించుకునేవారు, మనకు సహాయపడేవారు ఎవరు ఉండరు. కానీ దేవుడే ఆ రీతిగా తన ప్రజలకు సహాయం చేశాడు. ఇక్కడ వెలివేయబడి వారిని నీలో ఉండనిమ్ము అంటున్నాడు. నాలుగో వచనం చదివితే, నాలుగో వచనం యెషయా గ్రంథం పదహారో అధ్యాయం నాలుగో వచనం, నేను వెలివేసిన వారిని నీతో కూడా నివసింపని, మోయాబీయులకు ఆశ్రయముగా ఉండుము. వాళ్ళకప్పుడు బలత్కారులు, ఇప్పుడు ఓడిపోయారు. మోయాబుకు ఆశ్రయంగా ఉండు అంటారు. ఆ తర్వాత మనం చూస్తే ఐదవ వచనంలో, కృప వలన సింహాసనం స్థాపించబడును, సత్య సంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చు ఒకడు కలడు. దావీదు గుడారంలో అతడు ఆసీనుడై న్యాయం విచారించుచు న్యాయము జరిగించుటకై తేవరించును. దావీదును దావీదు వంశము నుండి ఒక రాజును లేపడంతో దేవుడు తన కృపను ప్రదర్శిస్తాడు. ఎందుకంటే కృప వలన సింహాసనం స్థాపించబడుతుంది. కృప వలన సింహాసనం స్థాపించబడుతుంది. ఐదవ వచనంలో మనం చదువుతాం, సత్య సంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చునొకడు కలడు. దావీదు గుడారములో అతడు ఆసీనుడై న్యాయము విచారించుచు న్యాయము జరిగించుటకై తేవరించును. ఆయనే మెస్సియా.
ఆయనే మెస్సీయ. ఆయనే నీతి న్యాయాలతో పరిపాలిస్తాడు. నీతి న్యాయాలతో పరిపాలిస్తాడు. తొమ్మిదో అధ్యాయం యెషయా గ్రంథం ఏడవ వచనం చదివితే, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఆసక్తి కలిగి దీన్ని నెరవేర్చును అంటాడు. పదకొండో అధ్యాయం నాలుగో వచనం చదివితే యెషయా గ్రంథం, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును. కంటి చూపుని బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను వినుదానిని బట్టి విమర్శ చేయడు. నీతిని బట్టి బీదలకు తీర్పు తీర్చును. భూనివాసులలో దీనులైన వారిని యథార్థముగా విమర్శ చేయును. తన వాగ్దండము చేత లోకమును కొట్టును, తన పెదవుల ఊపిరి చేత దుష్టులను చంపు. ఇంకా ఇరవై ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, ఆయన న్యాయపీఠం మీద కూర్చుండి వారికి తీర్పు తీర్చు తీర్పు తీర్చ నేర్పు ఆత్మగాను, గుమ్మమునద్ద యుద్ధమును పారగొట్టు వారికి పరాక్రమం పుట్టించువాడుగాను ఉండును. ముప్పై రెండు పదహారు. ఈ మాటలన్నీ కూడా మెస్సియాను గురించి చెప్పబడింది. అప్పుడు న్యాయము అరణ్యములో నివసించును, ఫలభరితమైన భూమిలో నీతి దిగును. ముప్పై మూడో అధ్యాయం ఐదో వచనం, యెహోవా మహాఘనతనంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమున నివసించుచు న్యాయముతోనూ నీతితోనూ సీయోనును నింపెను. ఇంకా నలభై రెండో అధ్యాయంలో, యాభై ఒకటో అధ్యాయంలో కూడా మెస్సియాను గురించినటువంటి విషయాలు మనం చదువుతాం. మెస్సియాను గురించినటువంటి విషయాలు. కాబట్టి దావీదు వంశంలో నుండి రాజు ఎవరంటే మెస్సియా. ఆయనే వచ్చి కృప వలన సింహాసనాన్ని స్థాపిస్తాడు. కృప వలన సింహాసనాన్ని స్థాపిస్తాడు. కృప వలన సింహాసనము స్థాపించబడును. సత్య సంపన్నుడై దాని మీద కూర్చుండి తీర్పు తీర్చునొకడు దావీదు గుడారములో ఆసీనుడై న్యాయము విచారించుచు న్యాయము జరిగించుటకై తేవరించు. కాబట్టి ఆయనలో కృప ఉంది, ఆయనలో సత్యం ఉంది, ఆయనలో న్యాయం ఉంది.
కృప అర్హత లేని పాపుల కొరకు చూపించబడింది. న్యాయంగా ఆదామును బట్టి మనం అందరం కూడా పాపులం. ఆదాములో నుండే ప్రతి మానవుడు వచ్చాడు. భూమి మీద ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి అన్ని దేశాల్లో ప్రపంచం మొత్తం మీద ఎంతమంది అయితే మానవులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆదాములో నుండే వచ్చినవారు, వాళ్ళందరూ కూడా. కాబట్టి ఆదామును బట్టి అందరూ పాపులే, శాపానికి పాత్రులు. ఆదాము దేవుని ఎదుట నిలవడానికి సారీ అండి, ఆదాము తన పాపాన్ని బట్టి దేవునితో సహవాసం చేయడానికి కానీ, దేవుని ఎదుట నిలవడానికి కానీ, నిత్య శిక్షను తప్పించుకోవడానికి కానీ అర్హుడు కాదు. తన పాపాలు పరిహరింపబడడానికి అర్హుడు కాదు. న్యాయంగా దేవుడు అతన్ని శిక్షించాలి. అతన్నే కాదు, అతని సంతతి వారందరినీ శిక్షించాలి. కానీ దేవుడు కృపగలవాడు గనుక, ప్రేమ గలవాడు గనుక పాపం చేసినా ఇంకా క్షమిస్తూ ప్రేమిస్తూ తన కృపను ఆదాం మీద చూపించాడు. అప్పుడు ఆదాం మీద కాదు, అతని కుటుంబీకులు, అతని సంతతి వారందరి మీద దేవుడు కృప చూపించాడు. కృప ద్వారా రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశాడు. మానవుడు తనంతట తాను రక్షించుకోలేడు, తనంతట తాను తన పాపాన్ని పరిహరించుకోలేడు, తనంతట తాను పరలోకం చేరలేడు. కానీ దేవుని కృప, దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క కరుణ మనం రక్షించి విడుదల చేసి విమోచిస్తాం. అది ఆయన కృప. ఆయనలో సత్యం ఉంది. ఏంటి ఆ సత్యం అంటే, పాపికి శిక్ష విధించాలి. మరి యాక్చువల్గా మానవుడు పాపి ఆదాము ద్వారా మనకు శిక్ష రావాలి. కానీ మనందరి దోష శిక్షను, మనందరి పాపాన్ని తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుపై వేసి పాపము లేనటువంటి ఆయన మన కొరకు పాపిగా చేయబడి మరణం లేని ఆయన మన కోసం మరణాన్ని పొందాడు. అంటే దేవుడు శిక్షించాలి, సత్యవంతుడు కాబట్టి పాపానికి శిక్ష విధించాలి కాబట్టి, శిక్ష విధించకుండా ఒక వ్యక్తిని విడుదల చేయడం కుదరదు కాబట్టి తన్ను ఆశ్రయించిన వారందరి పాప శిక్షను క్రీస్తుపై వేశాడు. మూడోది, ఆయనలో న్యాయం ఉంది. న్యాయం ఉంది. ఏంటా న్యాయం అంటే, తన కృప ద్వారా ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని ఆశ్రయించిన వారిని రక్షించి, ఆయన వద్దు అనుకున్న వారిని, ఆ కృపను ఆశ్రయించిన వారిని శిక్షించుటకు ఆయన న్యాయవంతుడు. ఆయన న్యాయవంతుడు. ఆయన మెస్సయ్య. ఆయన మెస్సయ్య. కాబట్టి కృప చూపేవాడు, సత్యవంతుడు, కృప వలన రక్షిస్తాడు, విడిపిస్తాడు, విమోచిస్తాడు. సత్యవంతుడుగా పాపానికి తగిన శిక్షను తాను భరించాడు. న్యాయవంతుడుగా తను ఆశ్రయించిన వారిని రక్షించి ఆయన ఆశ్రయించినటువంటి వారికి శిక్షించగలిగినటువంటి న్యాయం ఆయనలో ఉంది. ఆయన మెస్సయ్య. ఆయన మెస్సయ్య. మరి ఆయన కృపను ఆశ్రయించండి, రక్షణ పొందండి. నీ నీ నా పాపాన్ని ఆయన మోసాడు, భరించాడు, సిలువలో సహించాడు, శ్రమ పొందాడు, మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు, మన కొరకు మరణించాడని ఆయన చేసిన రక్షణ కార్యమందు విశ్వాసం ఉంచండి. నువ్వు నువ్వు విశ్వాసం ఉంచితే నువ్వు రక్షించబడతావు. నువ్వు విశ్వసించకపోతే శిక్షించడానికి న్యాయవంతుడు ఆయన. శిక్షించడానికి ఆయన న్యాయవంతుడు. ఇంకా మనం చూస్తే ఆరవ వచనం నుంచి ఆరో వచనం నుంచి మనం చూస్తే మోయాబీయుల యొక్క గర్వం కనబడుతుంది. మోయాబీయుల యొక్క గర్వం. అష్షూరీయుల సైనిక బలాన్ని చూసి మోయాబీయులు తన బలహీనతను గుర్తించి తన పొరుగువారైన ఇశ్రాయేలు ద్వారా దేవుని వైపు తిరగాల్సింది. కానీ వారు గర్వం వల్ల అలా చేయడానికి ఇష్టపడలేదు. వారికి దేవుడు అవసరం లేదనుకున్నారు. వారికి ఎంతో బలం ఉంది కాబట్టి వారి బలం వారిని రక్షిస్తుంది అనుకున్నారు.
అందుకే కీర్హరెషెతు ద్రాక్ష పండ్ల అడలు దొరకక మీరు మూలుగుదురు అంటాడు. ఆరో అధ్యాయ ఆరో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు. వాళ్ళు ఇశ్రాయేలుల దేవుణ్ణి ఆశ్రయిస్తే ద్రాక్షల ప్రథమ ఫలాలు ఇవ్వాలి. కీర్హరెషెతు అనేటువంటి ఆ మాట మనం చదువుతాం ఏడవ వచనంలో. కీర్హరెషెతు అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి సూర్యనగరం, రెండవది ఇటుకల నగరం. సూర్యనగరం అంటే ఇక్కడ వాళ్ళు సూర్యుని పూజించేవారు. రెండవది ఇటుకల నగరంలో అంటే భూదేవి అనేవారు. భూదేవి అంటే మట్టితో చేయబడ్డ శ్రేష్టమైన ఇటుకలతో తమ పట్టణపు గోడలు కట్టారు. కాబట్టి అవి శత్రు దుర్భేద్యమైనవి అనుకున్నారు. శత్రువులు వచ్చి పట్టణాన్ని పడగొట్టి సమస్తమైన మంచి భూభాగం మీద తల యొక్క రాయి వేసి నింపి నీళ్ల బావులన్నింటినీ పూడ్చి మంచి చెట్లన్నింటినీ నరికివేశారు. రెండవ రాజుల గ్రంథంలో మనం చూస్తాం మూడో అధ్యాయంలో. వాటి గోడలు చాలా బలమైనవి అన్నమాట. వాటి గోడలు చాలా బలమైనవి. వాళ్ళ మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి సంఘటనలు రాజుల రెండవ గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూస్తాం. ఎంత బలమైనటువంటి కోట గోడలు ఉన్నా, అంటే సూర్య నగరం కానీ ఇటుకల నగరం కానీ అంటే భూదేవి కానీ వారిని రక్షించలేకపోయింది. వాళ్ళు వాటిని చూసి గర్వపడ్డారు. అవే మాకు శత్రు దుర్భేద్యమైనవి, ఎవ్వరు మమ్మల్ని ఏమీ చేయలేరు, శత్రు మమ్మల్ని ఏమీ చేయలేడు, బలమైన కోట గోడలు మేము ఇటుకలతో భూదేవితో మేము కట్టుకున్నాం, అందువల్ల మాకు మమ్మల్ని ఎవరు ఏం చేయలేరని వాళ్ళు గర్వపడ్డారనమాట. గర్వపడ్డారు. అయితే మోయాబు నాశనం అయిపోయింది. పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చదివితే, పూర్వకాలమున యెహోవా మోయాబును గూర్చి సెలవిచ్చిన వాక్యం ఇదే. అయితే యెహోవా ఇప్పుడు ఇలాగో ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, కూలివాని లెక్క ప్రకారం మూడేండ్లలోగా మోయాబీయుల యొక్క ప్రభావము వారి గొప్ప వారి సమూహమును అవమానపరచబడును, శేషము బహు కొద్దిగా మిగులును, అది అతి స్వల్పముగా ఉండును. ఇప్పటికే మోయాబు చాలా నష్టానికి గురైంది. కానీ యెషయా గారు అంటాడు, మూడేండ్లలోగా ఇంకా ఘోరమైనటువంటి పరాజయాన్ని చవిచూస్తుంది అని సెలవిచ్చాడు.
క్రీస్తు పూర్వం ఏడు వందల ముప్పై రెండులో తిగ్లత్-పిలేసరు ఆరామును ఆక్రమించుకున్నాడు. ఆ తర్వాత మోయాబును ముట్టడించాడు. ఈ ప్రవచనాల్ని చదివిన ప్రజలు ఇవి నెరవేరినప్పుడు యెషయా ప్రవచనాలు దేవుని వద్ద నుండి వస్తున్నాయని నమ్మారు. అదేవిధంగా ఈ పదహారవ అధ్యాయం ఐదవ వచనంలో వాగ్దానం చేయబడిన దావీదు కుమారుని రాజ్యం, మెస్సయ రాజ్యం తప్పగా వస్తుందని వాళ్ళు నమ్మిక కలుగుతుంది. కాబట్టి మోయాబు గర్వాన్ని బట్టి అణిచివేయబడింది. ఎవరి గర్వం వాడిని తగ్గిస్తుంది. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష పొందుతారు. నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు ఉంటుందంట. కాబట్టి గర్వం వల్ల మోయాబు పతనమైపోయింది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపు దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.